చేర్యాల పాత నియోజకవర్గ కురుమ సంఘం అధ్యక్షులు ఓరుగంటి శంకర్ మాట్లాడుతూ కొమరవెల్లి దేవస్థానం చైర్మన్ కురుమలకే ఇవ్వాలని, లేదంటే పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని, బీసీలను ఓట్లకే వాడుకుంటున్నారు గాని పదవులు ఇవ్వట్లేదని, ఈసారి కొమరవెల్లి మల్లన్న దేవస్థాన చైర్మన్ కురుమల ఇవ్వాలని డిమాండ్ చేశారు.
జై కొమరవెల్లి మల్లన్న. మాకు కురుమలకు బాగా అన్యాయం జరుగుతుంది. మన జనగాం నియోజకవర్గ కుర్మ సంఘం అధ్యక్షుని బొట్టు శంకర్ మాట్లాడుతూ, గతంలో కూడా కొమరవెల్లి చైర్మన్ రెడ్డిలకే ఇవ్వడం జరిగింది. కొమరవెల్లి మల్లన్న అనేది మా కులదేవత, మా కులదైవము. కానీ ఆల్ పార్టీలు బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ మాకు పార్టీలతో సంబంధం లేదు. ఈ తాపకు మా కుర్మలకు చైర్మన్ ఇవ్వాలని కోరుతూ, ఇయ్యని వెడల దీన్ని పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ చేసి మాకు చైర్మన్ ఇచ్చేదాకా ఈ తాపకు చాలా సీరియస్గా ఉంటుంది. కానీ మా కులదైవాన్ని విడిచిపెట్టేసి ప్రతిసారి ఎవరెవరికో ఇస్తారు, సరే ఇచ్చిన దానికి పర్లేదు. కానీ ఇప్పటికైనా మా బీసీ వాళ్ళను, మా ఓట్లు ఎక్కువ ఉంటాయి, ప్రతి ఒక్కరు మాతో సహకారం తీసుకుంటారు అధికారులు. కానీ ఈ తాపకు కొమరవెల్లి చైర్మన్ మా కుర్మలకే ఇవ్వాలని కోరుతూ ఇట్లు బొట్టు శంకర్, చేర్యాల కుర్మ సంఘం.